కొత్తగూడెం జిల్లా దమ్మపేట నుండి మల్కారం వెళ్లే రహదారిలో ఈ విధంగా గుంటలు ఉన్నవి. ఇక్కడ చాలా ప్రమాదం పొంచుంది. సంబంధిత అధికారులకు ఈ వీడియో చేరి ఇక్కడ సమస్య పరిష్కారం అయ్యేలా ప్రతి ఒక్కరూ షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ రూట్ తెలియని కొత్త వారు ఈ దారిలో ప్రయాణించేటప్పుడు రాత్రిపూట ఎదురుగా వచ్చే వాహనాలు తప్పించబోయి ఇక్కడ ప్రమాదానికి గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ ప్రదేశంలో ఇలా ప్రమాదకరంగా చాలా రోజుల నుంచి ఉందని ఈ గ్రామస్తులు చెప్పడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఇక్కడ పూర్తిగా రోడ్డు క్రింది భాగంలో మట్టి మొత్తం తోడేస్తూ ఇలా ప్రమాదకరంగా తయారవుతుంది. ఇక్కడ ఏదైనా భారీ లోడు వాహనం వచ్చినప్పుడు తప్పకుండా లెఫ్ట్ సైడ్ పడిపోయే అవకాశం ఉంది.
రోడ్డు గుంటలు పడ్డాయి, బళ్ళు కింద పడుతున్నాయి. ఈ రోడ్డు పోపియాలా అధికారులు.
అందరికీ నమస్తే అండి. తెలంగాణ రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి గారికి, సంబంధించిన అధికారులకు నమస్కరించి తెలియజేయండి. ఇది మనకి దమ్మపేట నుంచి మల్కారం వచ్చే రోడ్డు. ఇప్పుడు మీరు చూస్తున్నది అత్యంత ప్రమాదకరంగా ఇక్కడ రోడ్డు కోతకి గురై ఉంది. ఖచ్చితంగా కొత్త వారు ఈ రూట్లో వస్తే మాత్రం అతిపెద్ద ప్రమాదం ఈ రూట్లో ఇదే ప్లేస్లో పొంచి ఉన్నది. దయచేసి సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ రోడ్డు పక్కన అత్యంత భయంకరంగా ఉన్న ఈ గుంటల్ని పూడ్చాలని, ఇక్కడ రేపు జరగబోయే ప్రమాదాన్ని ఈ గుంటలు అర్జెంటుగా పూడ్చి ఇక్కడ ప్రమాదం జరగకుండా ఆపాలని మీ అందరినీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను సార్. సంబంధిత అధికారులకు ఈ వీడియో షేర్ అయ్యేలా, ఈ సమస్య త్వరగా పరిష్కరించేలా మీరందరూ ఈ వీడియోని చూసిన వెంటనే షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.